అసురక్షిత లైంగిక చర్యలో పాల్గొన్నాక మీలో తెలియని దిగులు ఏర్పడుతుంది. మీరొకవేళ గర్భం దాల్చే అవకాశం ఉండొచ్చేమో అని భయపడతారు. గర్భం ధరించడం మీకిష్టం లేదు. అసురక్షిత లైంగిక చర్యలో పాల్గొన్న డెబ్బై రెండు గంటలలోపు మీరు అత్యవసర గర్భనిరోధక మాత్రను తీసుకుని గర్భం దాల్చకుండా జాగ్రత్త పడొచ్చు. కానీ మాత్రను తీసుకునే ముందు నా సలహా ఏంటంటే, మీరొకసారి వైద్యులను సంప్రదించి ఆ మాత్ర మీకు సరిపడుతుందో లేదో తెలుసుకోండి. దానివల్ల గనక మీకేదైనా ఆరోగ్య సమస్య ఏర్పడేలా ఉంటే వైద్యులు సలహా ఇస్తారు. ఈ మాత్ర వేసుకున్న తరువాత మీ యోని నుండి రక్తస్రావం కనిపించవచ్చు, బహుశా అది వారంలోగా కనిపించొచ్చు. కానీ మీ ఋతుక్రమం తప్పినట్టయితే మీరు గర్భం దాల్చిందీ లేనిదీ పరీక్ష చేయించుకుని తేల్చుకోవాలి. ఎందుకంటే ఈ మాత్ర హండ్రెడ్ పర్సెంట్ ప్రభావం చూపకపోవచ్చు.